ప్రజలు, ప్రజలకు సంబంధించిన సమస్యలే. వీటి మీద ఇప్పటికీ 4 సార్లు వచ్చా.
సో ఎవరు అడ్డుకుంటా ఉన్నారు మరి మిమ్మల్ని? మీకు అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు?
ఏం లేదు, ఆడికి వచ్చినాక నిన్న సెక్రటేరియట్కి రమ్మంటే సెక్రటేరియట్కి వెళ్ళా.
ఓకే.
సెక్రటేరియట్లో లేదు, ఇంటికాడ మంత్రుల సమావేశం జరుగుతుందని అన్నారు. సరే, అలా పొద్దుపోయిందిలే, ఇక వద్దనుకున్నాం.
ఓకే.
పొద్దున్నే పోవటం కోసం ఎవరెవరికో ఫోన్ చేశాం, మాకు తెలిసినటువంటి అధికారులకు కూడా ఫోన్ చేసినాం, రండి మీరు రండి అని అన్నారు. ఆడికి పోయినాక అందరు నమస్తు కొట్టే వాళ్ళే కానీ లోపలికి పంపించే వాళ్ళు లేరు.
ఓకే.
ఇది చాలా దారుణమైనటువంటి పని. ముఖ్యమంత్రి లేదు, గవర్నమెంటు ఎవరి కోసం? ప్రజల కోసం కాదా? ప్రజల సమస్యలు తీసుకొచ్చినటువంటి మాలాంటి వాళ్ళతో మాట్లాడే ఓపిక లేదా, ఇష్టం లేదా?